Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అర్జున్ తన వైజాగ్ బ్రాంచ్ మేనేజర్ గోవింద్ పై అరుస్తూ ఉంటాడు. ఇక ఏంటి ఈ చివరి దాకా ఈ పరిస్థితిని తీసుకురావడం ఏంటి? ముందుగా నాకు ఒక్క విషయం కూడా చెప్పకూడదా? ప్రికాషన్స్ తీసుకునే వాళ్ళం కదా అని అర్జున్ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి జున్ను అక్కడికి వచ్చి అదంతా వింటూ ఉంటారు. ఇంకా గోవింద్ని ఇలా అడుగుతూ ఉంటాడు అర్జున్, ఏ ఛాన్స్ కూడా లేదా మనం ఆ కంపెనీని నిలబెట్టుకోవడానికి అని అడుగుతూ ఉంటాడు అర్జున్. లేదు సార్, దాదాపు అన్ని దారులు మూసుకుపోయాయి సార్, అందుకే చాలా కష్టతరం సార్ ఆ కంపెనీ నిలబెట్టడం ఈ సమయాల్లో అని అర్జున్కి చెప్తూ ఉంటాడు గోవింద్. ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారు ఇలా అంటూ ఉంటారు, నాకు చాలా బాధగా ఉంది నాన్న, మనం స్టార్ట్ చేసిన ఫస్ట్ కంపెనీ అది, ఇక ఆ కంపెనీ నుండే మిగతా కంపెనీలన్నీ మొదలయ్యాయి, అటువంటి కంపెనీ మూతపడుతుంది అంటే నాకు చాలా బాధగా ఉంది నాన్న అని అంటూ ఉంటుంది అర్జున్ వాళ్ళ అమ్మ. ఇక అర్జున్ కోపం తట్టుకోలేక ఆ ఫ్లవర్ వాజ్ని కింద తోసేస్తాడు. ఇక ఏంటిది, మీకు లక్షలకు లక్షలు శాలరీస్ ఇచ్చి మంచి స్థాయిలో ఉన్న కంపెనీని ఇంకా ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్ళడానికా, లేదంటే అధ పాతాళానికి తొక్కేయడానికా, ఎందుకు ఏం చేస్తున్నారు మీదంతా అని చాలా కోపంగా మాట్లాడుతుంటాడు అర్జున్. అప్పుడు లక్ష్మి, కూల్ అర్జున్ గారు కూల్, ఎందుకంత ఆవేశపడుతున్నారు, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. ఆ గోవింద్ గారి మాటల్లోనే అర్థమవుతుంది కదా, కంపెనీని నిలబెట్టుకోవడానికి ఛాన్స్ లేదు అనట్లేదు, చాలా కష్టతరం అంటున్నాడు. ఇక అంటే మనకు ఛాన్స్ ఉందన్న మాటే కదా, ఆ ఛాన్స్ని మనం వినియోగించుకొని ఆ కంపెనీని నిలబెట్టుకుందాం అని అంటూ మీరు షిఫ్ట్ అవ్వడానికి రెడీ అవ్వండి అర్జున్ గారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక వాళ్ళ అమ్మగారు ఇలా అనేస్తారు, వాడు కాదమ్మా, అందరం కూడా ఇక్కడ నుండి బయలుదేరదాం, ఇప్పుడు వాడు అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కూడా నీ మాటతో వాడికి కొండంత ధైర్యం వచ్చింది, అటువంటిది నువ్వు పక్కనే ఉంటే వాడు ఖచ్చితంగా ఆ కంపెనీని నిలబెట్టగలడమ్మా, అందుకే నువ్వు కూడా మాతో రామ్మా, నీకేం అభ్యంతరం లేదు కదా అని అర్జున్ వాళ్ళ అమ్మగారు లక్ష్మిని అడుగుతూ ఉండగా, అయ్యో నాకింత చేశారు మీరు, ఇప్పుడు నేను నా బాబు ఇంత బాగుండడానికి మీరే కారణం, అటువంటిది కంపెనీ నిలబెట్టడానికి సాయం కావాలి అని అడిగితే ఆ మాత్రం నేను చేయలేనా, వస్తాను అని అంటూ అర్జున్ గారు ఇంతకీ ఆ కంపెనీ ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక అర్జున్ వైజాగ్ అని చెప్పేస్తాడు. ఇక లక్ష్మి చాలా షాక్ అవుతూ ఉంటుంది. లక్ష్మికి మనీషా అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. నువ్వు మిత్ర కుటుంబానికి కానీ వైజాగ్లో కానీ ఉండడానికి వీల్లేదు అన్న మనీషా మాటలు గుర్తొచ్చి షాక్ అవుతూ ఉంటుంది లక్ష్మి. ఇక షాక్ అయిన లక్ష్మిని చూసి, ఏంటమ్మా నీకు అక్కడికి రావడానికి ఏమైనా అభ్యంతరం ఉందా అని అడుగుతుండగా, ఆ అదేం లేదండి అని అంటూ మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది లక్ష్మి. దేవుడా ఏం చేయను, ఆ ఊరికి వెళ్ళలేను, మిత్ర గారికి దగ్గర అవ్వలేను, అలాగని ఈ కుటుంబానికి సాయపడకుండా ఉండలేను, ఏం చేస్తున్నావు దేవుడా నన్ను నువ్వు అని లక్ష్మి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక మరుసటి రోజున వాళ్ళందరూ అర్జున్, అర్జున్ వాళ్ళ అమ్మగారు, జున్ను, లక్ష్మి అందరూ వైజాగ్కి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు భాస్కర్, సుధా కూడా మిత్ర గారి కాల్ పైన ఇక వైజాగ్ వచ్చేస్తారు. ఆ టీ ఎస్టేట్ని వదిలిపెట్టి. ఇక కార్లో వస్తూ వైజాగ్ని చూస్తూ ఉన్న లక్ష్మికి పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మనసులో కలుక్కుమని బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఏంటిది, ఎటు తిరిగి మళ్ళీ నా ప్రయాణం వైజాగ్ వైపే ఎందుకు మారింది, ఏం చేయను నేను ఇప్పుడు అని లక్ష్మి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక జున్ను ఇలా అంటూ ఉంటాడు, అమ్మా నీకు వైజాగ్ అంటే ఇష్టమేనా, I love this city అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మగారు జున్నుని ఇలా అడుగుతూ ఉంటారు, నువ్వు ఎప్పుడైనా వైజాగ్ చూసావా నాన్న, వైజాగ్ అంటే నీకెందుకు ఇష్టం, అమ్మని అలా ఫోర్స్ చేయకూడదు, ఎవరిష్టం వాళ్ళది అని అమ్మగారు అడుగుతూ ఉంటారు. అదేం లేదు, ఎందుకంటే వైజాగ్లో సముద్రం ఉంటుంది, ఢిల్లీలో సముద్రం ఉండదు కదా, అందుకే I love this city, నీకు ఇష్టమేనా అని అడుగుతూ ఉంటాడు జున్ను. నాకు ఇష్టమే నాన్న, ఎందుకంటే తాతయ్య గారు ఉన్నప్పుడు చాలా ఏండ్లు మేము వైజాగ్లోనే ఉన్నాం, అందుకు నాకు కూడా ఇష్టమే అని అర్జున్ వాళ్ళ అమ్మగారు చెప్తుండగా, అంటే మనిద్దరం ఒక పార్టీ అన్నమాట అని జున్ను అనేస్తూ ఉంటాడు. ఇక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర లక్ష్మి కారు ఆగగానే అక్కడే పక్కన భాస్కర్, సుధా కూడా ఒక ఆటోలో వైజాగ్ వస్తూ ఉంటారు. ఇక సుధా లక్ష్మిని చూసేస్తుంది. ఏమండి ఏమండి అదిగో చూడండి లక్ష్మిలా ఉంది అని భాస్కర్కి చూపెడుతూ ఉండగా, లక్ష్మిలా ఉండడం ఏంటే లక్ష్మియే అని కంగారుగా ఆటో దిగి లక్ష్మి లక్ష్మి అని అరుస్తూ ఉంటాడు భాస్కర్. ఇక పాపం భాస్కర్కి ఒక స్కూటీ అడ్డు రావడంతో ఇక లక్ష్మిని పట్టుకోలేకపోతాడు. ఇక మళ్ళీ ఆటో ఎక్కి ఆ కార్ని ఫాలో అవ్వమని చెప్తూ ఉంటాడు ఆటో ఆటో డ్రైవర్కి. ఇక పాపం భాస్కర్ సుధా లక్ష్మిని ఫాలో అయినా కూడా ఫలితం లేకుండా పోతుంది. లక్ష్మి కారు కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఇక సుధాతో ఇలా అంటూ ఉంటాడు, ఇదేంటే ఉన్నట్టుండి లక్ష్మి కనిపించి కనిపించినట్టు మాయమైపోయింది అని అంటూ వాళ్ళు ఇక మిత్ర ఇంటికి చేరతారు. ఇక ఇంట్లో అరవింద, జయదేవ్ నందన్ మాట్లాడుకుంటూ ఉంటారు. అరవింద పాపం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఎందుకు కంగారుగా ఉన్నావు అని జయదేవ్ నందన్ అడుగుతూ ఉండగా, ఏం లేదండి నాకు చాలా కంగారుగా ఉంది, ఏదో కీడు జరగనున్నట్టు అనిపిస్తుంది అని అరవింద అంటూ ఉండగా, మనకు జరగాల్సిన కీడు ఎప్పుడో జరిగిపోయింది. మన ఇంటి నుండి మన కోడలు లక్ష్మిని తీసుకెళ్ళిపోయి ఆ దేవుడు మనకు తీరని అన్యాయం చేశాడు అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా, అంతేకాదండి ఈ లక్ష్మి కూడా ఎంత దూరం అవుతుందో అని చాలా భయంగా ఉందండి. ఎందుకంటే నాకెందుకో కంగారుగా ఉంది. లక్ష్మి కూడా దూరం అయితే మనం తట్టుకోగలమేమో కానీ మిత్ర తట్టుకోలేడండి అని అంటుండగా ఇక అప్పుడే దేవయాని వస్తూ, జరిగిందాని గూర్చి ఆలోచించడమేనా, ఇక జరగాల్సిందేమైనా చూడడమా అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక లక్ష్మిని తీసుకెళ్ళి చెడు చేశారని మీరంటున్నారు, మంచి జరిగిందని మేమంటున్నాం అని దేవయాని అంటుంటుంది. ఇక అప్పుడే భాస్కర్ సుధా కూడా వస్తారు. వాళ్ళని చూసి మనీషా కూడా వస్తుంది. ఇక నమస్కారం అని భాస్కర్ సుధా అరవిందమాలినికి జయదేవ్ నందన్కి దండం పెడుతూ ఉండగా, ఏం బాబు భాస్కర్ బాగున్నావా, సుధా బాగున్నావా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఆ బాగున్నాం అమ్మగారు అని చెప్తూ ఉంటారు వీళ్ళు. నువ్వు ఇక్కడే పనులు చూసుకో, ఇక ఆ టీ ఎస్టేట్ని ఎవరికైనా నమ్మకమైన వాళ్ళకి ఇచ్చేద్దాం, ఇక్కడ నువ్వు నమ్మకంగా పనిచేయాలి, ఆఫీస్ పనులన్నీ చూసుకోవాలి అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా ఇక ఇలా అంటుంటుంది దేవయాని, అవునా ఈ వీళ్ళేనా ఒక అనాథ పిల్లని మిత్రాకి అంటకట్టింది అని ఎగతాళిగా మాట్లాడుతుండగా వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మనీషా వచ్చి భాస్కర్ని, ఆ పిల్ల తల్లి ఎవరో తెలిసిందా, వచ్చిందా, లేదంటే కావాలనే వదిలించుకొని పోయిందా అని అడుగుతూ ఉండగా జయదేవ్ నందన్ అలా మాట్లాడకు అని అరుస్తూ ఉంటాడు. ఇక ఏముంది, ఎవరికో కడుపు చేసుకొని పెంచలేక వదిలేసి వెళ్ళినట్టుంది అని పాపం లక్ష్మి గురించి చాలా అవమానకరంగా మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన మిత్ర మనీషా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది మిత్ర అంతలా అరిచావు అని అడుగుతుండగా, పాపం ఆ లక్కీ ఫా మదర్ గుచ్చి ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అది తప్పు, అలా మాట్లాడకూడదు అని తెలియకుండానే లక్ష్మిని సపోర్ట్ చేస్తూ ఉంటాడు మిత్ర. ఎందుకు నువ్వు అంతలా సపోర్ట్ చేస్తున్నావు, తనెవరో నీకు తెలీదు, తనకు నీకు బంధం లేదు, అటువంటప్పుడు తన తరపున వకాల్తా పుచ్చుకోవాల్సిన అవసరం నీకేంటి అని మనీషా మిత్రాని అంటూ ఉంటుంది. అది కరెక్టే, కానీ తనని అనాల్సిన రైట్ కూడా మనకు లేదు కదా, ఎందుకంటే తను లక్కీ మదర్, తనని ఏమీ అనకూడదు అని సపోర్ట్ చేస్తూ భాస్కర్ బాగున్నావా అని అడుగుతూ ఉంటాడు మిత్ర. ఆ బాగున్నాను సార్ అని చెప్తూ ఉంటాడు భాస్కర్. ఇక మీరు ఇక్కడే ఉండొచ్చు, ఇక్కడే క్వార్టర్స్లో ఉండండి అని అంటూ ఉంటాడు మిత్ర. అలాగే సార్ అని అంటూ, పాప బాగుందా సార్, ఒక్కసారి మేము పాపని చూడొచ్చా అని అడుగుతూ ఉంటారు వాళ్ళు. ఇక ఆ చూడొచ్చు లక్కీ అని మిత్ర పిలుస్తాడు. ఇక లక్కీ పరిగెత్తుకుంటూ వస్తుండగా వీళ్ళ ముఖాల్లో సంతోషం వెలిగిపోతూ ఉంటుంది. ఇక ఆ పాపని చూసి వీళ్ళు సంతోషపడుతూ ఉంటారు. ఇక భాస్కర్ సుధా ఇలా అంటూ ఉంటారు, చూసావా పాపని, అచ్చం వాళ్ళమ్మ పోలికే కదా అని అంటూ ఉండగా లక్కీ వీళ్ళెవరు డాడీ అని అడుగుతూ ఉంటుంది. మనకు కావలసిన వాళ్ళమ్మ నమస్కారం పెట్టు అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక అలాగే నమస్కారం అని లక్కీ చెప్తూ ఉంటుంది. సర్లేండి మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, ప్రయాణం బాగా జరిగింది కదా అని అంటూ మిత్ర వెళ్ళిపోతాడు. ఇక భాస్కర్ సుధా వెళ్ళలేక కంగారు పడుతూ ఉండగా జయదేవ్ నందన్ ఏమైంది భాస్కర్, ఏదైనా చెప్పాలి అనుకుంటున్నావా, ఇంపార్టెంట్ విషయమా అని అడుగుతుండగా అది అది సార్ అని అంటూ చెప్పు పర్లేదు అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. అది సార్ లక్కీ మదర్ని చూసాం అని అనేస్తాడు భాస్కర్. ఇక అరవిందమాలిని జయదేవ్ నందన్ షాక్ అవుతూ ఉండగా ఎక్కడా అని అడుగుతుంటారు జయదేవ్ నందన్. వైజాగ్లోనే చూసాం సార్ అని అనేస్తాడు భాస్కర్. అవునా, సర్లేండి తర్వాత మాట్లాడుకుందాం, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని జయదేవ్ నందన్ చెప్పగానే ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అరవింద చూసారా చూసారా నేనన్న దగ్గరికే వచ్చింది కదా విషయం, ఈ కీడు అంతా నాకు అనిపిస్తుంది అని అంటున్నాను కదా అని అరవింద అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ నందన్ అసలు ఎవరిని చూసి ఎవరనుకున్నారో మెల్లిగా ఆరా తీద్దాంలే, ఎక్కడుంటారు వీళ్ళు, ఇక్కడే ఉంటారు కదా అని జయదేవ్ నందన్ కూడా అంటూ ఉంటాడు. ఇక జాను బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉండగా వివేక్ బైక్ పైన వచ్చి జాను దగ్గర బైక్ ఆపుతాడు. ఇక బైక్ ఎక్కు జాను అని అంటుండగా వద్దు, నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నాను, వెళ్ళిపోతాను అని జాను అంటూ ఉంటుంది. ఇక నేను డ్రాప్ చేస్తాను కదా అని వివేక్ అంటుండగా నువ్వు ఎలాగో డ్రాపే చేస్తావు పట్టుకో కదా, అందుకే నేను బస్లో వెళ్ళినా డ్రాపే అవుతాను, అక్కడే ఉంటాను, అలాగే వెళ్తాను అని జాను అంటూ ఉంటుంది. ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నేనేదో సుఖపడుతూ నిన్నేదో సంతోషాలకి దూరం చేసినట్టు మాట్లాడుతున్నావు, నిన్ను కూడా నేను మిస్ అవుతున్నాను కదా, నేను కూడా బాధపడుతున్నాను కదా అని వివేక్ అంటుండగా జాను మా అక్క నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాక నువ్వు నాకు అన్నీ అవుతావని నేను సంబరపడ్డాను, కానీ నువ్వేం చేసావు, నీ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోలేక మనిద్దరిని పెళ్లి చేసుకోలేక నన్ను ఇలా వదిలేసావు, నాకు ఆ జ్ఞాపకాలే కదా మిగిలాయి, నన్ను అలాగే ఉండనివ్వు అని జాను అంటూ ఉంటుంది. అప్పుడు వివేక్ ప్లీజ్ జాను, ఈ చిన్న చిన్న అనుభూతులైనా నీతో నన్ను పొందనివ్వు, నువ్వు ఎక్కుతావా లేదంటే నేను బలవంతంగా నిన్ను ఎక్కించుకొని వెళ్ళాలా అని వివేక్ అంటుండడంతో ఎక్కుతాను అని అంటూ జాను వివేక్ బండి ఎక్కుతూ అలా రోడ్ పైన వెళ్తుండగా లక్ష్మి కార్లో జాను వివేక్ని చూసేస్తుంది. ఇక లక్ష్మి జాను వివేక్ని చూసి సంతోషపడుతూ ఒక్క నిమిషం సార్, కారు ఆపండి అని అర్జున్తో అంటూ ఉంటుంది. ఇక కారు ఆపగానే విండో ఓపెన్ చేసి జానుని వివేక్ని సంతోషంగా చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అలా లక్ష్మిని చూసిన అర్జున్ వాళ్ళ అమ్మగారు ఏంటమ్మా వాళ్ళెవరో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి మనసులో జానుని వివేక్ని చూస్తూ వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారన్నమాట, ఇక పోనీలే జాను జీవితమైన ఒక గాడిలో పడిందన్నమాట అని అనుకుంటూ అర్జున్ వాళ్ళ అమ్మగారి మాట విని ఆ అది అది తను అని మాట్లాడలేక సమాధానం ఇవ్వలేక మదన పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్ర కుటుంబానికి ఏ విధంగా దగ్గర కానుంది, ఇక అర్జున్ కంపెనీని మిత్రకి ధీటుగా లక్ష్మి తీసుకురాగలుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.